హైదరాబాద్ ఉప్పల్ ప్రెస్ క్లబ్ లో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. తమ భూములు లాక్కుని తమపై కేసులు పెట్టారని ఆరోపిస్తూ మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్పై కొంతమంది దళితులు ఉప్పల్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. తమను హుజూరాబాద్లో ఇబ్బందులు పెట్టి కేసులు పాలు చేసి తమ భూములు లాక్కున్నారని ఆరోపిస్తూ ఈటల దళిత బాధితుల సంఘం అధ్యక్షుడు తిప్పరపు సంపత్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. తమ అభ్యర్థి ఈటల రాజేందర్పై వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెడతారా అంటూ కొంతమంది ఈటల అనుచరులు ప్రెస్ క్లబ్పై దాడి చేసి కుర్చీలు, ఎలక్ట్రానిక్ మీడియా లోగోలను ధ్వంసం చేశారు.
ఎవరు ఎవరు ఎవరిరా నువ్వు?
కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.